హాయ్, వీడియోని జాగ్రత్తగా చూడండి. ఈ చిన్న బతుకమ్మల కోసమే చెప్పాను అలా సరదాగా. It's lovely to see చిన్న పిల్లలలా చిన్న బతుకమ్మలు తెచ్చి అక్కడ పెట్టి. 9 రోజుల బతుకమ్మ గుళ్ళో కానీ ప్రకృతిలో కానీ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు ఏదో రకరకాల కారణాల వల్ల మొత్తానికైతే కుదరటం లేదు. నిజం చెప్పాలంటే నిన్న నాన్న చెప్పాడు గుళ్ళో ఆడుతుంటే చూశాను అంటే, సరే ఈరోజు కూడా వెళ్దామని చెప్పి బతుకమ్మ కోసమే వచ్చాము. అనుకోకుండా ఈరోజు ఎవరు ఆడలేదు. ఇలా చిన్నపిల్లల్ని చూసే నాకు ఎంత తృప్తిగా అనిపించింది అంటే నేను కూడా వాళ్ళతో కలిపి ఒక కొన్ని రౌండ్స్ ఆడుకున్నాను, నాతో పాటు మా అమ్మాయి కూడా. అది ఇంటి దగ్గర హనుమాన్ టెంపుల్, ఆ టెంపుల్ విజిట్ చేసి ఇంకో గుడి ఉంటుంది దుర్గా టెంపుల్ అని. దుర్గా టెంపుల్ పేరుకైనా అక్కడ సర్వదేవతలు ఉంటారు. టైంకి వచ్చాము, సాయంత్రం మంగళహారతి అవుతుంది. చెప్పాలంటే ఇక్కడ కూడా బతుకమ్మ ఆడుతున్నారనుకునే వచ్చాము, ఇక్కడైనా చూద్దామని చూస్తే ఇక్కడ కూడా ఎవరు ఆడటం లేదు. సరే పర్వాలేదు, దేవుడి దగ్గరికి అయితే వచ్చాం కదా, అందులో హారతి టైంలో సాయంత్రం. చాలా ఇయర్స్ బ్యాక్ కొన్ని కారణాల వల్ల, దాదాపు తిథుల వల్లే అయి ఉంటుంది, సద్దుల బతుకమ్మ ఏ రోజు జరుపుకోవాలని అప్పుడు అందరు కలిసి డిసైడ్ చేశారు, అమావాస్య రోజు మొదలయ్యి 9 రోజులు ఆడుకోవాలి తిథితో సంబంధం లేకుండా అని. కానీ ఎందుకో తెలీదు ఈ సంవత్సరం మళ్ళీ 29th కని 30th కని రకరకాల పేర్లు వస్తున్నాయి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే 29thకి చేసుకుంటున్నారు. సో రేపు we are ready for Saddula Bathukamma. లేదు, actually we are waiting for Saddula Bathukamma with so much expectations. Thank you for watching. Okay, tata, bye bye.